Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసాపేట మండలంలో రామస్వామి గుట్ట మీద ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన విషయాలు, విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఈ ఆలయం యొక్క నిర్మాణం చాలా వైవిధ్యంగా ఉంటుంది. ఎందుకంటే సహజ సిద్ధంగా ఏర్పడిన పర్వతం, ఆ పర్వతానికి పైన ఉన్న రాతి గుండ్లు, ఆ రాతి గుండ్ల కిందనే ఈ గుహ లాంటి ప్రదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆలయంలో అనేక రాతి స్తంభాలు ఉన్నాయి. ఈ రాతి స్తంభాలని మనం బాగా పరిశీలిస్తే కనుక దాదాపుగా అన్ని రాతి స్తంభాలు ఒకే ఆకారంలో ఉన్నాయి. కానీ ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న నాలుగు రాతి స్తంభాలు మట్టుకు వేరే ఆకారంలో ఉన్నాయి. అంటే వాటికంటూ ఒక ప్రత్యేకమైన నిర్మాణాన్ని అప్పటి నిర్మాణదారులు చెక్కే ప్రయత్నం చేసిండ్రు. అంతేకాకుండా ప్రధాన మందిరానికి ఎదురుగా ఉన్న ఈ నాలుగు రాతి స్తంభాలని పైభాగంలో కూడా పరిశీలిస్తే అక్కడ పైభాగంలో మనకి చతురస్రాకారం, అదేవిధంగా వృత్తాకారం లాంటి నిర్మాణాలు అయితే మనకు కనబడుతున్నాయి. మిగిలిన ప్రదేశాల్లో ఇటువంటి నిర్మాణం అయితే మనకు కనబడటలేదు. అంటే అప్పటి నిర్మాణదారులు ప్రత్యేకంగా ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ నాలుగు స్తంభాలని వాటి యొక్క నిర్మాణ శైలిని ప్రత్యేకంగా చెక్కే ప్రయత్నం చేసిండ్రు. ఆ విధంగా చెక్కడానికి గల కారణాలు ఏంటని మనం ఆలోచిస్తే కనుక ప్రస్తుత కాలంలో మనము మన ఊళ్ళలో జరిగే జాతర సమయాల్లో కావచ్చు, కళ్యాణోత్సవాల సమయంలో కావచ్చు, రథోత్సవాల సమయంలో కావచ్చు, మన ప్రధాన ఆలయానికి సంబంధించిన విగ్రహాలని తీసుకొచ్చి మనము ఊరేగిస్తూ రథోత్సవాలు, కళ్యాణోత్సవాలు జరుపుకున్నట్టుగానే అప్పటి కాలంలో ఉన్న ప్రజలు ఆ విధంగా జరిపి ఉండొచ్చని మనం భావించవచ్చు. ఏది ఏమైనా ఇక్కడ ఉన్న ఈ ప్రత్యేకమైన నిర్మాణాల ద్వారా ఈ ఆలయానికి సంబంధించిన ప్రత్యేకమైన నిర్మాణ శైలి నాకు చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్న శిల్పాలు వివిధ కాలాలకు సంబంధించిన శిల్పాలుగా మనం నిర్ధారించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.